హలో జిగేల్ రాణి, నువ్వేనా ఆ పొగరబట్టిన పులి, పోలీస్ సింహం ఇన్స్పెక్టర్ రంజిత్ కుమార్ గాడి ముద్దుల పెళ్ళానివి?
రేయ్, ఎవరా నువ్వు? సరే సరే ఇంట్లోకి వచ్చా మాట్లాడుతున్నావు?
ఇంట్లోకే కాదు, ఇంట్లోకి నీ పక్కలోకి కూడా వస్తా.
ఛీ, నీచుడా!
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఏమి నీ అందం, ఏమి నీ చందం, అరబ్బీ గుర్రంలా మంచి చలాకీగా ఉన్నావే నా చెకుముకి రవ్వ. పసందైన నీ పరివారం చూస్తుంటే ఉప్పు కారంలో నంచుకోవాలనిపిస్తుందే నా సొగసు గువ్వ.
ఛీ!
పైనుంచి దిగి వచ్చిన దేవకన్యలా ఉన్నావే, నీకంటే ముందు నేనున్నానట్టు ముద్దలు గొలిపే ముద్ద బంతి పువ్వులు ముందుకు ముందుకు పొడుచుకు వస్తున్నావు. నీ సుకుమార సౌందర్యాన్ని తనివి తీరా అనుభవిస్తా, నీ అందాల విందును పరువాల పొందును, విందు విందు బిర్యానీలా ఆరగిస్తా.
రే ఛీ దుర్మార్గుడా, ఒక ఆడపిల్ల ఇలా అసభ్యంగా మాట్లాడటానికి సిగ్గుగా లేదు?
మనిషిని కాదు మృగం. మనుషుల రక్తం తాగే మానవ మృగాన్ని, రౌడీజంలో పుట్టిన రాక్షసుణ్ణి, రక్తం తాగి పెరిగిన రాచరాగుని, రక్తపాతాలు సృష్టించే రావణాసుణ్ణి, టోటల్గా టోటల్గా ఈ కొండవీటి ఫారెస్ట్ కి తలమానికంగా తయారైన the king of the king Veeramallu. Veeramallu.
నువ్వు వీరమల్లునా?
Yes, ఆ కలయుగ కాలాంతకుండి దేవాంతకుండి వీరమల్లుని నేనే
అయితే నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
అక్కడికే వస్తున్నా. నా తమ్ముడు మహంకాళిని అరెస్ట్ చేసిందే కాక మేము చేసే అక్రమ వ్యాపారాలను అడ్డుకుంటానని ఛాలెంజ్లు చేస్తున్నాడే నీ మొగుడు.
ఆయన ఇంట్లో లేరు, ఆయన వచ్చిన తర్వాత రండి.
చిలక పలుకులు బాగానే పలుకుతున్నావే చిట్టి చిలక. వాడు లేడని తెలుసు, ఇప్పుడు రాడని తెలుసు, కాసేపు ఆగితే ఈ లోకంలో లేకుండా పోతాడని తెలుసు.
వాట్? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నిజం జరగబోయే దారుణం ఈ వీరమల్లుతో పెట్టుకున్న ఆ రంజిత్ కుమార్ గారి కుటుంబం మొత్తం కారు యాక్సిడెంట్ లో చనిపోయారని రేపటి పేపర్లో రాబోతుంది.
రే వీరమల్లు, ఎందుకురా ఎందుకురా ఇలా వెంటపడుతున్నావు? నా భర్త ఏం పాపం చేశాడురా? నువ్వు చేసే అన్యాయాలను అక్రమాలను అడ్డుకున్నాడు, అదేనా అదేనా నా భర్త చేసిన తప్పు?
అధర్ అధర్మాన్ని వేటాడటానికి, న్యాయాన్ని కాపాడటానికి, నాలాంటి కాలనాగులను కటకటాలో పెట్టించడానికి నీ మొగుడేమైనా రేయనక పగలనక ఎండనక వాననక వాగనక వరదనక రాయనక రప్పనక దుమ్మనక దుప్పనక ముళ్ళనక ముప్పనక బుద్ధి నాటాడా? భయపెట్టాడా? నీరు పోసాడా? ఏం చేశాడా నీ మొగుడు? ఈ వీరమల్లుతో పెట్టుకుంటే ప్రాణాలు పోగొట్టుకోవాల్సిందే కానీ ఈ భూమి మీద బతకడానికి వీల్లేదా?
రే వీరమల్లు, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళు. అడవి సంపదను దోచుకుంటూ వచ్చిన వాళ్ళ ప్రాణాలు తీస్తున్నారు. ఇక్కడుండే గిరిజన ఆడవాళ్ల ప్రాణాలు తీస్తూ పాపాలు చేస్తున్నారే, నీకు ఉరి శిక్ష తప్పదురా.
ఇప్పుడు నీ చావు నా చేతుల్లో కుక్కలు చింపిన విస్తర కాబోతుంది. నీ శీలం నా చేతిలో నలిగిపోబోతుంది. ఎవడొస్తాడో ఎవడాపుతాడో చూస్తాను.
రే వీరమల్లు, రావణుడైనా రాక్షసుడైనా సీతమ్మను తాకలేదురా. మనిషి జన్మ ఎత్తి ఇలా పశువులా ప్రవర్తిస్తున్నావే, సిగ్గులేదు?
ఈ రోజుల్లో అలాంటి పుణ్యపురుషులు ఎక్కడున్నారే? నీలాంటి అందమైన ఆడది కనిపిస్తే చాలు. రే పదేళ్ళ నొప్పి పోయినా పర్వాలేదు, ఈ రోజు రాత్రి దీన్ని ఎలాగైనా అనుభవించాలి. ఈ కంటి చూపు చంపేయాలని చూసేవాళ్ళు తప్ప, కానీ నాలాంటి వాళ్ళు చూతారు, కొంతమంది చెప్పరు, అంతే తేడా.
రే వీరమల్లు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. నా భర్త వచ్చాడో నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి పారేస్తాడు.
వాడు కాదు కదా, వాడు బాగు దిగొచ్చినా సరే నా తల్లు వెంట్రుక వెంట్రుక కూడా పెగలేరు. ఆ భగవంతుడే దిగి వచ్చినా నీ మానాన్ని ప్రాణాన్ని ఎవ్వడు కాపాడలేడు.
ప్లీజ్ దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
ప్లీజ్ ప్లీజ్, మీకు దండం పెడతాను, నేను అలా ఆడతాను కాదు, మీ కాళ్ళు పట్టుకుంటాను, దయచేసి నన్ను ఏం చేయొద్దు. ఆపవే నీ కపట నాటకం. నీ నడుము చూస్తుంటే నయనతార, నీ కులుకు చూస్తుంటే సిలుకు స్మిత, నీ ఎర్రటి పెదాలు చూస్తుంటే Mia Khalifa, Mia Malkova, Valentina, Natasha, Tamannaah, Samantha, Kajal, Aishwarya Rai, Muhammad Khan, Silk Smitha, ఇలా ఎంతో మంది మహా అందగత్తెలు నా కలలోకి వచ్చి రమేష్ చేయమని నన్ను పదే పదే కలవరిస్తున్నాయే. నా కామం తరగిలిపోయే గులాబీ మొక్క. సనక సుకుమార సుందర కేసర మనోహర మృదుమాసమైన నీ యవ్వనం పుష్పంలోని మకరందాన్ని తుమ్మిద జోలినట్టు నాలోని కాముగుడు నీ యవ్వనాన్ని దుర్రుకుంటుంటే ఆ మజారే శ్రావణి, మజారే. అసలే ఆటగాలి తగలక చాలా రోజులు అవుతుంది. చాలా రోజులు కాదే, ఒక దాదాపుగా మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంది. బాగా గ్యాప్ వచ్చింది. ఈ ఒక్కసారి ప్లీజ్ నా కామాన్ని తీరుస్తావా?
రే రే వీరమల్లు, ఒంటరిగా ఉన్నాడు దానిపై ఏంటిరా నీ ప్రతాపం? నువ్వు ఒక అమ్మకి అప్పగపుట్టింటే నాపై తలపడరా.
రే రంజిత్ కుమార్, నీకు స్పాట్ అక్కడ పెడితే తప్పించుకొని ఇక్కడికి ఎలా వచ్చావురా? ఇప్పుడు నా చేతిలో నువ్వు తప్పించుకోలేవు.
రే, ఇన్నాళ్ళు అడవి సంపద తెచ్చుకొని ఎందరో అమాయక ప్రజల ప్రాణాలు బలి తీసుకున్నా నీలాంటి దేశద్రోహులను నామరూపాలు లేకుండా చేసి నా భరత మాత్రమే తెచ్చుకుంటా. రారా.
రే రంజిత్ కుమార్, మా అక్రమ వ్యాపారాలు అడ్డుకొని మమ్మల్ని జైల్లో పెట్టిస్తానని తెగ ఛాలెంజ్లు చేసావు కదరా. ఇప్పుడు నా చేతిలో నువ్వు చావబోతున్నావు. నేను అసలే పెద్ద సైకో నా కొడుకునే. నీలాంటి రాక్షసులు అని నన్ను అన్నావు కదా, ఇప్పుడు చూడు నా చేతిలో నువ్వు చావబోతున్నావు.
ఏ రంజిత్ కుమార్,
ఎవట్రా నిన్ను చంపింది అని ఆ పైనున్న యముడు అడిగితే చెప్పు, కిందొకడున్నాడు, వాడి పేరు మల్లు. ఈ కొండవీటి ఫారెస్ట్ కి తలమానికంగా తయారైన the king of the king Veeramallu అని చెప్పు.
ఏ రంజిత్ కుమార్, ఒక్క కత్తి పోటీకే కుప్ప కూలిపోయావేరా? రా.
అన్నా, ఇప్పుడు ఈడు చచ్చిన శవంతో సమానం, మనల్ని ఏం పీకలేడు.
మీ కాళ్ళు పట్టుకుంటాను, దయచేసి మా వారిని వదిలేయండి.
మా అక్రమ వ్యాపారాలు అడ్డుకొని మమ్మల్ని జైల్లో పెట్టిస్తానని వీడు నీ మగుడు తెగ ఛాలెంజ్లు చేశాడు. నీకు తెలుసా ఆ విషయం? రే రంజిత్ కుమార్, ఇప్పుడు నీ పెళ్ళాన్ని నీ కళ్ళ ముందే తనివి తీరా అనుభవించబోతున్నావు.
రే రంజిత్ కుమార్, ఎక్కడికి పోయిందిరా నీ మగతనం? రారా చూపించు.
రే రే మీకు దండం పెడతా, కావాలంటే నన్ను చంపేయండి, నా సరిదన్న మటుకి వదిలిపెట్టండి రా.
ఏమిటి ఒకరి మీద ఒకరికి ఏమండి ప్లీజ్ అండి మీకు దండం పెడతానండి అని ప్రేమ ఉక్కింపిపోతుంది.
వీరమల్లు, ఇక ఆలస్యం వద్దు, ఆట మొదలెడదామా?
పెడతా.
అన్నా, కసి మీద దీని ఉన్న అన్నలు కసి తీరా అనుభవిద్దామన్నా.
ఏ తమ్ముడు, ఉప్పు కారం తిన్న ఏ మగాడైనా ఇలాంటి అందమైన అమ్మాయిని కసి తీరా అనుభవించకుండా అస్సలు నిద్రపోడు. మనందరం కలిసి దీంతో పసందు విందు విందు ఈ ఈ క్షణం మనం ముందు వేసుకొని దీంట్లో పొందు చేసుకుందామా తమ్ముడు?
సరే అన్నా,
మొదలు పెడతాం.
మొదలు పెడదాం.
ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీత లోకంలో రక్తాశ్రులు చిందిస్తూ రాస్తున్న శోకంతో మరో మహాభారతం, ఆరవ వేదం, మానభంగ పర్వంలో మాతృహృదయ నిర్వేదం నిర్వేదం. పుడుతూనే పాలకేర్చి పుట్టి జంపాల పెరిగి పెద్ద కాగానే ముద్దు మురిపాల కీర్చి తనువంతా దోచుకున్న తనయులు మీరు. మగసిరితో బ్రతకలేక కీచకులై, కుటిల కామ మేచకులై స్త్రీ జాతిని అవమానిస్తే మీ అమ్మల సన్యంతో, మీ అక్కల రక్తంతో రంగరించి రాస్తున్న ఈనాడే మీకోసం మరో మహాభారతం, ఆరవ వేదం, మానభంగ పర్వంలో మాతృహృదయ నిర్వేదం నిర్వేదం. కన్న మహాపాపానికి ఆడది తల్లిగా మారి మీ కండలు పెంచినది గుండెలతో కాదా? ఎర్రని తన రక్తాన్నే తెల్లని నెత్తురు చేసి పెంచుకున్న తల్లి ఒక ఆడదని మరిచారా? కనపడలేదా అక్కడ పాపలుగా మీ చరిత్ర? ఏనాడు మీరించిన లేత పెదవి ముద్ర? ప్రతి భారత సతిమానం చంద్రమతి మాంగళ్యం మర్మస్థానం కాదది మీ జన్మస్థానం. మానవతకి మోక్షమిచ్చు పుణ్యక్షేత్రం. శిశువులుగా మీరు పుట్టి పశువులుగా మారితే, మానవ రూపంలోనే దానవులై పెరిగితే, సభ్యతకి సంస్కృతికి సమాధులే కడితే, కన్నులుండి చూడలేని ధృతరాష్ట్రుల పాలనలో, భర్తలుండి విధవైన ద్రౌపది ఆక్రందనలో, నవశక్తులు యువశక్తులు నిర్వీర్యం అవుతుంది. ఏమైపోతుంది సభ్య సమాజం? ఏమైపోతుంది మానవ ధర్మం? ఏమైపోతుంది ఈ భారతదేశం, మన భారతదేశం, మన భారతదేశం?